Hello friends, అందరికీ గణేష్ చవితి శుభాకాంక్షలు.
Hello hi అండి. గణేష్ చతుర్థి శుభాకాంక్షలు అందరికీ. సో ఇప్పుడు మనం గణేష్ చేతిలో పెట్టేది ఏంటిది?
లడ్డు.
సో ఇవాళ మనం ఆ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈరోజు Boondi Laddu.
Boondi Laddu, ఓకే. ఎలా చేస్తావు? నువ్వు చేస్తావా? ఓకే.
నువ్వే చేస్తావు?
నాకు కూడా వచ్చు లడ్డు చేయడం.
ఈరోజు బనాతే.
అయితే ఇద్దరం కలిసి చేద్దాం.
సరే.
ఓకే.
సరే, చలో స్టార్ట్ करते, because Ganesh Chavithi is incomplete without laddu.
చలో. అవునవును అవును అవును, ఆ లడ్డు కూడా చేసేద్దాం.
ఓకేనా? तो लड्डू तो बनाना कंपलसरी मस्ट है.
అవును. సో మనము పాల తాలికలు చేసుకున్నాము అండ్ మోదక్, స్టీమ్ మోదక్ చేసుకున్నాము, ఫ్రైడ్ మోదక్ చేసుకున్నాము.
ఫ్రైడ్ మోదక్ చేస్తున్నాం, లడ్డు.
సో ఇప్పుడు లడ్డు చేసుకుందాం. సో లడ్డు చేసుకుందాం జల్దీ జల్దీ.
సో ఫ్రెండ్స్, లడ్డు కోసం ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ రిక్వైర్డ్ है, షుగర్ అండ్ శనగపిండి.
అంతే. శనగపిండి. ఇది మనం జల్లించి పెట్టుకున్న శనగపిండి కదా. ఓకే.
जाली में निकाल दिया है.
జల్లించుకున్న శనగపిండి.
करेक्ट है.
ఓకే. ఒక్కొక్క కప్ శనగపిండి.
శనగపిండి, हाँ, वाटर और वो लेके आओ स्पून, मिक्स करेंगे. కొంచెం కొంచెం స్లోలీ మిక్స్ करना है.
ఏ చాహియే?
हाँ, మిక్స్ करो మంచిగా. థిక్ కాదు, లూజ్ కాదు, పర్ఫెక్ట్ होना है.
అవును, మీడియం ఉండాలి. దోశ పిండి బ్యాటర్ లాగా ఉండాలి.
దోశ పిండి కా బ్యాటర్ బెస్ట్ है.
మేమేమో దసరాకు చేస్తాం తెలుసా లడ్డు.
మేము గణపతి రోజు చేస్తా. చూడండి, మంచిగా మిక్స్ करना है, లమ్స్ వద్దు.
లమ్స్ ఉండకూడదు, అంటే ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి, అంతే కదా రీతా?
మంచిగా మిక్స్ करना. वो जालिन क्या बोले तुम, जालिन करने से तो
జల్లెడ పట్టుకుంటే మనకి లమ్స్ లేకుండా, లమ్స్ లేకుండా మంచిగా వస్తుంది.
लम्स नहीं आता. बोलो.
ఇక పిండి రెడీ అయిపోయింది కదా రీతా. సో మనం ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పెట్టేసుకుందాం.
సరే, పిండి को సైడ్ పెట్టుకో, ఆయిల్ కడాయి పెట్టుకో.
చలో, సైడ్ పెట్టుకున్నా.
अभी हमको ये this like this you need.
Rita, మనం మర్చిపోయినాం కొంచెం దీంట్లో పసుపు వేయొద్దా?
పసుపు डालते क्या?
అంటే కలర్ ఎల్లో కలర్ మంచిగా కనబడుతుంది. అంటే ఫుడ్ కలర్ వేయకుండా కొంచెం పసుపు వేస్తే ఎల్లో కలర్ వస్తుంది కదా.
ఓకే సరే చేసుకో.
జస్ట్ లైట్గా కొంచెం. అంటే చాలామంది ఏం చేస్తారంటే స్వీట్ షాప్లో ఫుడ్ కలర్ వేస్తారు కదా, మనం ఎందుకు ఫుడ్ కలర్ వేయాలి?
సరే,
కలర్ మంచిగా వస్తుంది కదా. సో కలర్ కోసం కొంచెం పసుపు
సైడ్లో పెట్టు. సో हमको कढ़ाई में ఆయిల్ వేసుకో और हमको ఇది కావాలి
సైడ్లో పెట్టు. అవును, చలో. చిల్లుల గెంట, చిల్లుల గెంట.
గెంట. हम लोग इसको बोलते हैं छन्नी. गरम हो गया है ओके.
అవును, అయిపోయింది గరం.
हाँ, और इसको फास्ट में ही रखते तो राउंड राउंड बॉल्स आता.
ఫాస్ట్లోనే పెట్టాలా?
हाँ, Because ये तो తొందరకి అయిపోయింది ना.
ఓకే. అవును అవును.
अभी डालेंगे.
అవును, అది పెట్టి ఇట్లా ఇట్లా ఏమనవా?
हाँ हाँ हाँ, डायरेक्ट.
అట్లా ఏం అవసరం?
చూడు.
వావ్, సూపర్ వస్తున్నాయి కదా రీతా.
ఓ ఫాస్ట్ రే తో రౌండ్ బాల్స్ వస్తావా?
అవును అవును, కానీ ఇది మళ్ళీ ఇమీడియట్గా తీసేసుకోవాలి. బూందీ ఎక్కువ ఫ్రై చేయకూడదు.
బస్ బస్. చూడు కిतना పర్ఫెక్ట్ రౌండ్ రౌండ్ షేప్ ఆయా.
అవును, మంచిగా వచ్చినాయి కదా, తీసేసుకుందాం.
తీసుకో.
నువ్వు ఇందులో పెట్టుకో.
పోర్ కర్రేనా?
ఇవి మరీ రెడ్ అవ్వద్దు, రెడ్ అవ్వకుండా తీసేసుకోవాలి అది.
మంచిగా రౌండ్ బాల్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాగా రౌండ్ రౌండ్ బాల్స్ ఆనా. బాల్స్ कितना మంచిగా हो गया है, है ना?
అవును.
अभी इसको नेक्स्ट स्टेप करते हैं, कढ़ाई साइड करके अभी हम शुगर सिरप बना के इसको डिप करेंगे।
చలో చలో.
ఉంది.
ఇప్పుడు కళాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని కాజు కిస్మిస్ అవన్నీ వేయించేసుకుందాం.
డ్రై ఫ్రూట్స్ వేయించుకొని
ఓకే, డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాం.
సో ఫస్ట్ జీడిపప్పు కొంచెం అయిపోయిన తర్వాత
జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక
ఫ్రై ఆయా తర్వాత ఫ్రై ఆయా తర్వాత
ఏంటండి? ఆయా తర్వాత, ఆయా తర్వాత, అయిన తర్వాత, అయ్యాక తర్వాత.
అయ్యాక తర్వాత ఫ్రై అయ్యాక తర్వాత
ఇప్పుడు కిస్మిస్ ఇవి ఫ్రై కన్నా.
కిష్మిష్ వేయించుకో. हाँ, थोड़ा हल्का लाइट लास्ट में डालो एकदम। అండ్ కొంచెం వాటర్ మిలన్ గింజలు,
వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చ గింజలు.
పుచ్చ గింజలు.
ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
नहीं ये डलता है, నువ్వే లడ్డు नहीं खाया ना।
మా దాంట్లో వేయం మేము ఇవి,
మార్కెట్ లడ్డూలో వాటర్ మెలన్ గింజలు डालते हैं।
ఇగో మేమేమి వేయమన్నమాట.
వాటర్ మెలన్ గింజలు,
గింజలి కాదు, గింజలు.
గింజలు.
అయిపోయిందా?
బంద్ కరో.
ఆఫ్ చేసేసాను ఎప్పుడో.
సరే, తర్వాత Sugar syrup కోసం షుగర్ डालो।
Sugar syrup.
1 कप हम लोग बेसन लिया था, 1 cup sugar
శనగపిండికి 1 cup sugar,
I think.
Just కొంచెం వాటర్.
Just for melt, just for melting.
అదేంటి మెల్ట్, అది మునిగేంత వరకే అంతే. ఇది తీగ పాకం రావాలి. మరి నువ్వేం చేస్తా?
वो और हाँ जनरली हाँ वो वन वो लाइन आना।
స్టిక్కీ స్టిక్కీ అవ్వాలి. తీగ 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 పాకం రావాలి. ఓయ్, దాన్నే తీగ పాకం అంటారు.
ओके, उसको क्या बोलते हैं? तीना पाकम,
తీన పాకం కాదు, తీగ పాకం.
తీగ పాకం. తీగ అంటే
తీగ మీన్స్ it will stick.
Line cool होता है, हो गया, it's అయిపోయింది.
ఓకేయా?
చూడండి ఫ్రెండ్స్, మేరా ఫింగర్ చూడండి,
ఓకే, తీగ పాకం. Yes, correct correct.
సీనా It's వచ్చింది చూడండి.
సో ఇప్పుడు ఇందులో మనం ఏం చేసుకోవాలంటే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి కొంచెం.
ఇలాచీ పౌడర్ వేసుకొని నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న
నెక్స్ట్ లడ్డు పెట్టుకోండి.
పెట్టుకోండి కాదు, వేసుకోండి.
పెట్టుకోండి. देखो, చాలా లడ్డు 1 కప్ శనగపిండి में इतना लड्डू होता है। అండ్ లడ్డు 1 kg ఎంత?
అవును అవును, నిజమే, కరెక్టే, చాలా అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, 5-2 minutes just heat में फ्लेम में उसको चला देना है।
అంతే
కలుపుకోవాలి.
అంతే, కలిపి ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కూల్ అయిన తర్వాత లడ్డు చేసుకోవాలి.
లడ్డు ఫామ్ కరవాలి. బంద్ కర్ దో.
దానికి
చూడండి ఫ్రెండ్స్, ఇది గరం లిటిల్ కొంచెంగా కూల్ అయిపోయింది, होल्ड हो रहा है, तो हमको తొందర తొందరకి अभी हमको इसको लड्डू बनाना पड़ेगा।
గోరెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చేసేసుకోవాలి.
ఇది పెట్టుకో లడ్డు డ్రై ఫ్రూట్స్.
అన్నీ వేసేస్తావా? అంటే పైన ఒకటి పెడదామని.
అయ్యే పైన रख दो ना కొంచెం, 1-2 लड्डू में डालेंगे।
ఉండు, మిక్స్ కలిపినప్పుడు పెట్టేద్దాంలే. క్యా
बाइंड नहीं हो रहा है।
అబ్బా, కాలుతుంది,
We are trying friends,
నవ్వుతారు రీతా, కాలుతుంది.
we are trying. अभी చాలా గరం है ना, వేడిగా ఉంది.
అవును,
ఏం करते, कुछ नहीं करते, थोड़ा కొంచెం కూల్ होते ఫస్ట్ రండి ఫ్రెండ్స్.
ఆగు కొంచెం కూల్ అవని.
नहीं, ये हॉट में नहीं किया ना। अच्छा, थोड़ा कूल होने दो, मे भी कूल होने से स्टिकी हो जाता ना। और हाँ, तो अभी से क्यों लेके आ गया?
మరి అదే కదా. అమ్మ చూడండి, ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి.
दो। చూడండి ఫ్రెండ్స్,
మనం ఇప్పుడు దీన్ని ఇలా లడ్డులాగా చేసేసుకొని పైన ఒక జీడిపప్పు పెట్టేసుకుంటే మన లడ్డు
చూడండి ఫ్రెండ్స్, अगर आपको डिफिकल्टी होता है बूंदी నుంచి तो आप वन कच्चा पच्चा वन बार ग्राइंड कर दिए तो చాలా ఈజీగా ये शेप हो जाता।
లడ్డు ప్రిపేర్ అవుతుంది.
और it is trick, it is trick.
One tip.
हाँ, मार्केट जैसा लड्डू प्रिपेयर करने के लिए। చూడు ఎంత మంచిగా हो रहा देखो,
అవును, మంచిగా వస్తుంది.
है ना। मैं कभी भी ऐसे ही करती, ग्राइंड कर देती मैं। చూడండి इतना మంచిగా లడ్డు జస్ట్ 2-3 మినిట్స్ में ये हो गया हमारा फॉर्म।
అయిపోయింది చూసారా, జల్దీ జల్దీ అయిపోతుంది మంచిగా మనం ఇలా చేసేసుకుంటే.
होममेड లడ్డు తయారు, రెడీ.
రెడీ, తయారు అయిపోయింది చెప్పు.
తయారు అయిపోయింది.
చలో ఒకటి మనం ప్రసాదం తీసి గణపతికి పెట్టి మనం టేస్ట్ చూద్దామా?
చలో.
చలో చలో రారిత వచ్చేసేయి, టేస్ట్ చేసేద్దాము. తీసుకో, నేను కూడా తీసుకుంటా, నువ్వు కూడా తీసుకో.
तो నువ్వే తీసుకో ఫస్ట్. तो अभी प्रसादम
రెడీ అయిపోయింది. సో లడ్డు అయితే టేస్ట్ చేసి ఎలా
परफेक्ट बाइंडिंग हुआ है।
చూద్దాం.
పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్ ఉంది. సేమ్ ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరైనా స్వీట్ ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
But I think sugar perfect है.
ఇది పర్ఫెక్ట్, ఇంకా ఎక్కువ అయితే అవసరం లేదు. మాకైతే సరిపోయింది. చాలా బాగుంది కదా?
చాలా బాగుంది, ఎక్దమ్ మార్కెట్ లాగా.
చాలా బాగుంది.
సో జ్వరం.
జలుబు చేసిందా? ఏంటిది ఏంటి చెప్పు.
मुंह से पानी की जगह नाक से पानी आ।
నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అంటే అలా లడ్డు చూసి రీతాకి.
नहीं, नो, ये इसके जगह पे नोज से आ रहा है। सो ये फेस्टिवल में घर में लड्डू जरूर से ट्राई చేసుకోండి.
అవును, చేసుకోండి. చేసుకోండి.
చేసుకోండి బోలి.
చెయ్యండి.
చేయండి, చేసుకోండి, what ever.
నిజంగా చాలా చాలా బాగుంది.
నిజంగా.
మేము చెప్పిన ఈ కొలతలతోటి మీరు లడ్డు చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదురుతుంది. సో
ఈ వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అండ్ ట్రై చేయండి.
ట్రై చేయండి అండ్ కామెంట్స్ కూడా చేయండి. Okay, so bye.
Bye bye.
చలో.